గురజాల నియోజకవర్గంలో ఓటమి కారణాలను విశ్లేషించుకుంటాం మాజీ ఎమ్మెల్యే కాసు రెడ్డి ఇక పూర్తి సమాచారం మేరకు ఓటమి కారణాలను విశ్లేషించుకుంటామని గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు రెడ్డి పేర్కొన్నారు ఈ సందర్భంగా ఆయన పట్టణంలోని తన కార్యాలయంలో భాగంగా శనివారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో భాగంగా మాట్లాడటం జరిగింది ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజమన్నారు గురజాల నియోజకవర్గాన్ని సంతృప్తికర స్థాయిలో అభివృద్ధి చేశామని ఈ సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది రాజకీయ హింసను పోలీసులు అదుపు చేయాలని కోరారు పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటామని స్పష్టం చేశారు కలిసికట్టుగా అందరూ కూడా దాడులను ఎదుర్కొంటామని ఆయన తెలియజేయడం జరిగింది మెడికల్ కాలేజ్ తీసుకురావటం అనేక వాటర్ స్కీమ్స్ శాంక్షన్ చేపించడం బైపాస్ రోడ్డు పూర్తి చేయటం రోడ్డు వెడల్పు చేయటం పిడుగురాళ్ళలో గురజాల దాచేపల్లి హైవే నిర్మించటం దాదాపు ఇరవై ముప్పై వేల మందికి సొంత ఇళ్ళు లేని వాళ్ళకి పట్టాలు ఇవ్వటం ఇవన్నీ కూడా శాశ్వతంగా మిగిలిపోయే పనులు ఇవన్నీ చేయగలిగినందుకు తృప్తిగా ఉంది సరే రాజకీయాలు అంటారా గెలుపు సర్వసాధారణం గతంలో జరిగింది ఈరోజు జరుగుతుంది గెలిచినప్పుడు వెర్రవేయటం ఓడిపోయినప్పుడు కుంగిపోవటం ఈరోజు నేను నేర్చుకుంది కాదు ఎప్పుడు ఒకే రకంగా ఉండాలి ఒకే రకంగా ప్రజలతో మమేకం అవ్వాలి తప్పకుండా విశ్లేషించుకుంటాం ఒక నెల తర్వాత మీటింగ్ పెట్టి అన్ని గ్రామాల నాయకుని పిలిపించుకొని ఎక్కడ పొరపాట్లు జరిగినాయి ఎలా సరి చేసుకోవాలి మళ్ళీ ప్రజల్లో మమేకమై ముందు ప్రతిపక్ష పాత్ర బాధ్యత ఉండేటట్టు మనకి ఏదైతే ప్రజలు తీర్పునిచ్చారో ఆ ప్రతిపక్ష పాత్రను నిర్వర్తిద్దాం ఒప్పుకుంటా ఈరోజు కొన్ని గ్రామాల్లో గొడవలు జరుగుతున్నాయి హింసకి తావు లేదు తక్షణమే ఈ హింసను పోలీసు వారు ఆపాలి ఒకటి రెండు రోజుల్లో రేపు సోమా మంగళవారాల్లో ఎస్పీ గారిని కూడా కలుస్తాం ముఖ్యమైన నాయకులు ఏ గ్రామంలో ఏమేమి జరుగుతుందో వివరిస్తాం అవన్నీ కూడా పోలీసు వారు తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం ఏది ఏమైనా వైఎస్ఆర్సిపి నాయకులకి కార్యకర్తలకు ఒకటే చెప్తున్నాను ఎక్కడ అధైర్యపడాల్సిన అవసరం లేదు అందరు కలిసి ఉందాం కలిసి మళ్ళీ పోరాటం చేద్దాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మళ్ళీ ఈ రాష్ట్రంలో నిలబడేటట్టు చేస్తాం సరే కొన్ని కారణాల వల్ల ఓడిపోయి ఉండొచ్చు అవి ఏంటో తెలుసుకొని అటువంటి కారణాలను అధిగమించి మళ్ళీ అధికారంలోకి ఈ పార్టీని ఎలా తేవాలి ప్రజలకు ఎలా సేవ చేయాలి కూడా మనం ప్రయత్నం చేద్దామని తెలియజేస్తాం